అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఆల్రెడీ మనం పార్ట్ వన్లో కొన్ని రకాల మొక్కలు అయితే చూసామన్నమాట. చాలా మందికి చాలా బాగా నచ్చింది ఆ వీడియో. ఇప్పుడు పార్ట్ టూలో కూడా చాలా కొత్త రకాల మొక్కలు, చాలా మంచి మంచి మొక్కలు అయితే మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. వెళ్ళే కొద్దీ లాస్ట్ వెళ్ళే కొద్దీ కొత్త రకాల మొక్కలు వస్తాయి. సో ముందైతే మాత్రం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే ఈ రోజే లాస్ట్ డే అనమాట మన ఈ నర్సరీ మేళాకైతే మాత్రం. ఎవరికైనా సరే ఇప్పుడు ఉండేటువంటి రేట్ల కంటే కూడా ఇంకా తక్కువ రేట్లలో, ఇంకా చీప్ రేట్లలో కావాలనుకుంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా చీప్ రేట్లలో దొరుకుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోవచ్చు ఉంటాయి కదా మనకి ఈ సరుకు అంతా కూడా వాళ్ళది. సో ఈ ఒక్కరంత సరుకుతో వీళ్ళైతే మాత్రం వాళ్ళ ప్లేసులకి వెళ్ళలేదు, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చి ఉంటారు కదా. సో ఎంతకో అంత, ఎంత వస్తే అంతలే అని చెప్పేసి అమ్మేస్తారనమాట. సో మ్యాక్సిమం ఈరోజు మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోండి. మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? రండి ఇంక స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి లెమన్ వైన్ అనమాట. ఈ మొక్క వచ్చేసి చాలా వింతగా ఉంది చూడండి. అసలు పండుగ కూడా మేసాలు వచ్చినట్టు మేసాలు వచ్చేసి చూడండి ఈ పండుకి. దీని టేస్ట్ కూడా వచ్చేసి అన్ని రకాల టేస్ట్లు, తీపి కావచ్చు, ఒగరు, పులుపు, ఇవన్నీ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట. చాలా డిఫరెంట్గా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఏంటి ఇప్పుడు ఇది గార్డెనా లేకుంటే నర్సరీనా, ఏంటి ఇవన్నీ ఇలా ఉన్నాయంటారేమో. ఇది వచ్చేసి ఒక గ్రూప్ వాళ్ళు, ఒక వాట్సాప్ గ్రూప్ వాళ్ళు వాళ్ళ యొక్క మొక్కలన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. సో రేపటి నుంచి వాళ్ళ మొక్కలు తయారు చేశారంటే అవి అయితే అమ్ముతారు. ఈరోజు జస్ట్ డెమోలా ఇది పెట్టారంట. చాలా బాగున్నాయి చూడండి. ఈ దొండకాయ, వంకాయలు చూడండి, వైట్, ఈ పర్పుల్ టైప్లో కానీ అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ ఈ డాలియా మొక్క చూడండి, పడిపోయాను నేను ఈ మొక్కను చూసి లవ్లో. ఎంత బాగుందో చూడండి. మల్టీ కలర్స్, ఒకే దాంట్లో మల్టీ కలర్. ఈ మొక్క నాకు ఇచ్చిన డబ్బులు ఇస్తారంటే వాళ్ళు అసలు ఇవ్వలేదు, మాకు వచ్చిందే ఈ మొక్క. ఇంకా ఇవి డెమోలోనే ఉన్నాయి, డైరెక్ట్గా వేరే శాంపిల్స్ పెడదామన్నా కూడా శాంపిల్ కూడా లేవంట వాళ్ళ దగ్గర. ఇకపోతే ఇదేమో పాండవ తులసి అంట. ఎవరికైనా సరే ఈ పాండవ తులసి గురించి కానీ తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఊరి నిండా ఇవే ఉంటాయి, మాకు తెలియక కొట్టేస్తాం పల్లెటూర్లలో. అంటే ఇది చూసారా, గుజ్మానియా దీని పేరు వచ్చేసి చాలా వింతగా ఉంది కదా. దీని పేరు వచ్చేసి గుజ్మానియా. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో దీన్ని పిలుస్తూ ఉంటారు. ఒక మంచి షో మొక్క అనమాట. ఇండోర్లోనే వస్తుంది. చాలా బాగుంటుంది మొక్క అయితే మాత్రం. వీటి రేట్లు అనేది వీళ్ళు ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, ఎందుకంటే వీళ్ళు ఒక టెర్రస్ గార్డెన్ టైప్లో అందరూ కలిపి వాళ్ళకి నచ్చిన మొక్కలన్నీ ఇక్కడ తెచ్చిపెట్టుకొని ఉన్నారు. రేట్ అనేది రేట్ చెప్తా అని చెప్పారనమాట. మీరు ఏదో చూసిందేమో స్వీట్ నారింజ, అండ్ ఇవేమో బ్లాక్ మిర్చి, మిర్చిలో కూడా బ్లాక్ అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాల మిర్చి వెరైటీలు ఉన్నాయో, చాలా బాగున్నాయి వీళ్ళు. ఇదేమో బోనసాయి పారిజాతం అనమాట. పారిజాతం పూలు ఎంత చిన్ననే, చాలా కిందనే కాస్తున్నాయి చూడండి. ఇటువంటి వింత మొక్కలు చూడాలంటే ఇటువంటి ఎగ్జిబిషన్లకే రావాలనుకుంటాను. ఇకపోతే ఇవి పీక్స్. ఎందుకు బ్రో ఏంటి రెడేనియం మొక్కలు ఎలా చూ అడీనియం మొక్కలు ఎలా చూపిస్తామని అంటారేమో. ఇప్పుడు చూడండి, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ మొక్క.
ఈ అడీనియంలు ముప్పై ఐదు సంవత్సరాల ఓల్డ్ మొక్క, అంటే ముప్పై ఐదు సంవత్సరాలు ఏంటంటే ఇది నాటి చూడండి ఎలా ఉన్నాయో. బాబా బాబా బాబా, మీరు హెచ్డీలో పెట్టుకొని దీన్ని ఫుల్ స్క్రీన్ పెట్టుకొని చూడండి, మీకు ఇంకా తెలుస్తుంది. లైవ్లో చూస్తుంటే కళ్ళు మొత్తం వాటి మీదకి వెళ్ళిపోయాయి. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పెంచారు. అవి డూప్లికేట్ పక్షులు అండి, ఒరిజినల్ కాదు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నుంచి పెంచినటువంటి మొక్కలు అనమాట అడీనియము. ఇదేమో బోగన్ విల్లా. ఇక్కడ చూడండి వైట్ జాజులు ఉన్నాయి, తెల్ల జాజులు చాలా బాగున్నాయి చూడండి. స్మెల్ కూడా బాగానే వస్తుంది. ఈ పక్క చూస్తే ఎర్ర కాగడాలు ఉన్నాయి. ఎక్కడ చూసుకున్నారు అంటే మాత్రం ఇది వచ్చేసి బ్లీడింగ్ హార్ట్ వైన్ అని పిలుస్తూ ఉంటారు. చాలా మంది దగ్గర ఉండే ఉంటుంది. వీటి కాస్ట్ అయితే మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతున్నాయి. అంటే మీరు ఇక్కడ చూసిన తెల్ల కాగడాలు కూడా టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. అవి కొంచెం పెద్ద పాట్స్ అనమాట, చిన్న పాట్స్ కాదు. అంటే కొన్ని నర్సరీల్లో అంటే కొన్ని స్టాల్లో రేట్లు ఒక రకంగా ఉన్నాయి, ఇంకొన్ని స్టాల్లో రేట్లు ఇంకొక రకంగా ఉన్నాయి. ఇంకో పెద్ద మైనస్ ఏమైపోయింది అంటే యాక్చువల్గా ఇదంతా వీళ్ళతోనే మాట్లాడిచ్చాను. మైక్ కొంచెం ఏదో జబ్బు వచ్చినట్టుంది, ఆ మైక్ పనిచేయలేదు. నేను ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే వాయిస్ అంతా రెడ్యూస్ అయిపోయింది. ఇకపోతే ఇవేమో మధు కామిని అనమాట. రేట్ అయితే మాత్రం రెండు వందల ఎనభై రూపాయలు అయితే పడుతుంది. ఇదిగోండి చైనా బాక్స్ అని కూడా పిలుస్తుంటారు. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. మనం ఆల్రెడీ ప్రీవియస్ మన వీడియోలో కూడా చూసాం. ఇదేమో star jasmine creeper variety and పూలేమో మంచి స్మెల్ వస్తాయి, చాలా బాగుంటాయి. ఇంక ఇది పోతే మనకు తెలిసిందే పత్తి మందారం నూట యాభై రూపాయలు. ఇదిగోండి ఈ పత్తి మందారం వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇకపోతే ఇదేమో rocky creeper three fifty rupees. ఇక ఈ క్రీపర్ చూడండి ఎలా ఉందో, ఇది ఒకటి, ఈ పక్క రెడ్ కలర్ ఒకటి, చాలా మంచిగా ఉన్నాయి ఈ క్రీపర్లు కూడా, కొంచెం కొత్తగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక రాఖీ క్రీపర్ చూడండి, బ్లూ కలరు, రెడ్ బ్లూ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మనం ఇవన్నీ కూడా ఇండోర్ మొక్కలు అనమాట. మనం వచ్చి నేను ఏమనుకుంటున్నాను అంటే మీకు ఇంకా కొత్త రకం మొక్కలు చూపించాలని చెప్పేసి వేరే వేరే స్టేట్స్ తిరగాలి అనుకుంటున్నాను. లైక్ కేరళ, కోయంబత్, తమిళనాడు, ఇలా కొన్ని కొన్ని స్టేట్స్. సో దానికి మీ ఒపీనియన్ ఏంటో, మీకు చూడాలనే ఇంట్రెస్ట్ ఉందా కొత్త రకాల మొక్కలు అనేది నాకు కింద కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీక్ నుంచి ప్లాన్ చేసుకొని కొన్ని కొన్ని స్టేట్స్కి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి వెరైటీ వెరైటీ మొక్కలు మీకు చూపించాలని నేను అనుకుంటున్నాను. మీకు చూపిస్తాను కూడా, మీరు ఓకే అంటే కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఇవేమో యాంతూరియం మొక్కలు అనమాట, రెడ్ కలర్. ఇకపోతే ఇవన్నీ ఏమో సెకలెన్స్, చాలా బాగున్నాయి. ఈ సెకలెన్స్ యాక్చువల్గా ఫ్లవరింగ్ కూడా వస్తుంది, బట్ కాకపోతే ఇప్పుడు ఫ్లవరింగ్ రాలేదు అంటే కొంచెం టైం పడుతుంది. వీళ్ళు అడిగితే ఫ్లవరింగ్ కూడా వస్తుందని చెప్పారు. ఒక్కొక్క మొక్క అయితే మాత్రం రెండు వందల నుంచి నాలుగు వందల మధ్యలో ఉన్నాయన్నమాట. ఒక్కొక్క సైజుని బట్టి ఒక్కొక్క రేట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా బోన్సాయి ప్లాంట్స్. ఒక్కొక్కటి అయితే మాత్రం పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. ఇకపోతే ఇవేమో అమెరికన్ చామంతి అనమాట.
చాలా వెరైటీగా ఉంటుంది, చాలా రౌండ్ షేప్లో ఉంటాయి ఈ అమెరికన్ చామంతులు అనేటివి. చాలా బాగుంటాయి చూడటానికి కూడా, చాలా అందంగా ఉంటుంది. నార్మల్ మన సైడ్ ఉన్నటువంటి చామంతులతో కంపేర్ చేస్తే ఇవి చాలా డిఫరెంట్. ఇవేమో ఆర్కిడ్స్ ఐదు వందల రూపాయలు, మీరు చూసిన ఆ చామంతి ఏమో మూడు వందల ఎనభై రూపాయలు. చాలా బాగున్నాయి కదా ఈ ఆర్కిడ్స్ మాత్రం నాకు చాలా ఇష్టం. కాకపోతే మన క్లైమేట్కి ఏమో సరిగ్గా రావట్లేదు. నేను చెక్ చేసి చూసాను, ఇంట్లో కూడా వేసాను కానీ ఎత్తిపోయింది, పనికి రాలేదు. మేబీ నేను మెయింటైన్ చేయడం సరిగ్గా రాలేదనుకుంటాను. ఎక్కువగా తిరుగుతూ ఉండటం వల్ల ఇంట్లో వాళ్ళకి తెలియట్లేదు ఎలా మెయింటైన్ చేయాలో. ఇకపోతే ఇవేమో చిట్టి చామంతులు, చిట్టి చిట్టి చామంతులు, ముద్దు ముద్దు చామంతులు ఎలా ఉన్నాయో చూడండి. చాలా గుత్తులు గుత్తులుగా. చాలామంది చిట్టి చామంతులు అంటే చీ ఎందుకులే అంటారు, కానీ ఈ విధంగా బంచెస్ బంచెస్గా పూస్తే దానికి ఉండే లుక్ పెద్ద చామంతులకు కూడా ఆ లుక్ రాదనమాట, అంత బాగుంటాయి. ఇకపోతే ఇవన్నీ ఏమో రోజెస్ అనమాట, different different types of roses. ఇవేమో సెంటెడ్ రోజు, మంచి స్మెల్ ఉంటుంది, ముళ్ళు తక్కువ ఉంటుంది. ఈ సెంటెడ్ రోజుకి, ఇప్పుడు మీకు చూపించే సెంటెడ్ రోజుకి ముళ్ళు తక్కువ, స్మెల్ ఎక్కువ. త్వరపడండి, ఆఫర్ పోతుంది. ఇవన్నీ ఏమో ఇంకా ఇవన్నీ కూడా రోజెస్ డిఫరెంట్ డిఫరెంట్. ఇవేమో కాకినాడ వాళ్ళ చామంతులు అనమాట. మీరు అప్పుడప్పుడు ఇన్స్టాలో అక్కడ చూసే ఉంటారు కాకినాడ చామంతులు గుత్తులు గుత్తులుగా పెద్ద పెద్ద టబ్బుల్లో. ఇంకా రెడీ అవ్వలేదంట, కొంతవరకు తెచ్చిపెట్టారు. పండగ మొత్తం సెట్ అయిపోతాయి అన్నారు. అప్పుడు మరో ఎగ్జిబిషన్ ఏదో ప్లాన్ చేస్తామని అన్నారు కాకినాడలో. సో అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇవన్నీ ఏమో డాలియా. ఇక్కడ చూసారా ఈ రోజా మొక్క ఎంత డిఫరెంట్గా, ఎంత బాగా యూనిక్గా ఉంది చూడండి, చూడటానికి చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. నేను రేట్ చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్గా ఇవన్నీ వాళ్ళ చేత చెప్పించాను, బట్ మిస్ అయిపోయింది, ఏం చేయలేం. ఇకపోతే ఇవన్నీ కూడా మన మిర్చి వెరైటీలు, ఇవి వాళ్ళవే. ఇవేమో మనకి, ఇవి నేను యాక్చువల్గా పేరు మర్చిపోయాను, మా మన వాళ్ళు చెప్పేస్తారులేండి కింద. మనం లాస్ట్ టైం ఒక వీడియో కూడా తీసి పెట్టాము, దాంట్లో ఈ కలర్ కూడా మనం చూపించాను. బట్ ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తే ఎంత బాగున్నాయి చూడండి, చాలా అందంగా ఉన్నాయి. ఇకపోతే సరస్వతి ఆకు, ఇది నాటు వెరైటీ. మనం ప్రతిసారి సరస్వతి ఆకు అని చెప్పేసి ఒక నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అది హైబ్రిడ్ అని అంటారు కొంతమంది, ఏమో ఒక లిల్లీ అని పేరు చెప్తున్నారు. ఇదేమో ఒరిజినల్, అది ఒరిజినల్ అనమాట. ఇకపోతే ఇవన్నీ కూడా క్రేపర్ రోజెస్. వీటి రేట్ అయితే మాత్రం వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల లోపు ఉన్నాయి. కొన్ని చిన్న ప్యాకెట్లు ఉన్నాయి, అవి అయితే ఆరు వందలు నాలుగు వందలు అలా అయితే పడుతున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా. యాక్చువల్గా ఇదంతా కూడా వాళ్ళతోనే మాట్లాడించాను, పదే పదే చెప్తున్నాను. బట్ నా బ్యాడ్ లక్ ఏమో ఏమో కానీ అదంతా వాయిస్ అంతా రెడ్యూస్ అయిపోయింది. మేబీ ఛార్జింగ్ అయిపోయినట్టున్నాయి మైకుల్లో, నేను అది అబ్జర్వ్ చేసుకోలేదు ఆ ఫ్లోలో. కాకపోతే క్రేపర్ రోజెస్ మాత్రం చాలా బాగున్నాయి.
మంచిగా అల్లుకొని ఆల్మోస్ట్ ఇవి ఒక్కొక్కటి సిక్స్ ఫీట్స్ అలా ఉన్నాయి, నా హైట్ ఉన్నాయి. అసలు నేను సిక్స్ ఫీట్సే కాదులేండి, నాకంటే కొంచెం హైట్ ఉన్నాయి కాబట్టి సిక్స్ ఫీట్స్ అంటున్నాను. కొన్ని తక్కువ హైట్ ఉన్నాయి, వాటిని బట్టి రేటు కూడా తగ్గి తగ్గించి పెట్టున్నారు. అంటే ఇవి చూసారా, మనము ఒకసారి కడియం వెళ్ళినప్పుడు చూపించాను వీటిని. ఎవరికైనా పేరు గుర్తుంటే కింద కామెంట్ చేయండి, అందుకని కింద పేరు కూడా ఇవ్వలేదు నేను, అంటే ఎవరికైనా గుర్తుంటుందో లేదో చెక్ చేద్దామని. ఇకపోతే ఇవి మన నందివర్ధనం పూలు ఉన్నాయి కదా, దాంట్లో ఇది పింక్ కలర్ అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను నందివర్ధనంలో ఈ వెరైటీ. నిజంగా చాలా, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, నేను అందరికీ ఇదే ఫస్ట్ టైం చెప్పట్లేదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నందివర్ధనంలో ఈ పింక్ కలర్ అనేటిది. ఇదేమో రెడ్, మనం మిర్చి మందారం అంటాం కదా, ఆ మిర్చి మందారంలో అందరూ రెడ్ చూస్తుంటారు, కాకపోతే ఇదేమో పింక్ కలరు. రేట్ అయితే మాత్రం ఆరు వందల యాభై. ఆ నందివర్ధనం కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఈ మిర్చి మందారం చూడండి, రెడ్ కలర్ కాకుండా ఎలా ఎలా బాగుందో. ఇది కూడా, ఈ రెండు డిఫరెంట్ కలర్లు, నేను ఇప్పుడే చూడటం. ఈ రెండు మిర్చి మందారం రెడ్ చూసాను, ఇప్పుడు ఇది చూస్తున్నాను. ఇకపోతే ఇది కూడా నందివర్ధనంలో ఎల్లో కలర్ అనుకుంటూ ఉంటాం కదా, ఇదేమో ఆ వెరైటీ అనమాట. ఇంక దీంట్లో ఉండే స్పెషల్ ఏంటి అంటే ఇది నాలుగు కలర్లు మారుద్దంట. స్టార్టింగ్ వచ్చినప్పుడు లైట్ వైట్లో ఉంటుందట, తర్వాత day one, day two, day three, day four ఇలా రోజుకు ఒక ఫ్లవర్గా మారి లాస్ట్ రోజు ఫుల్ ఎల్లోయిష్లోకి వచ్చేసి రాలిపోద్దంట. ఈ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఓనర్ ఏం చెప్తుంటే విన్నాను నేను. సో నాకు కొన్ని ఫ్లవర్స్ కూడా చూపించింది ఆమె, అవి కొంచెం సిమిలర్గానే ఆమె చెప్పినట్టుగానే ఉన్నాయి. బట్ మన ఇంట్లో వేసుకున్నప్పుడు మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. మీరు ఎవరైనా వేస్తుంటే నిజమో కాదో కింద కామెంట్ చేయండి. అండ్ ఆ మందారం కూడా వచ్చేసి, అంటే ఆ నందివర్ధనం కూడా వచ్చేసి ఆరు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఇవేమో మినీ కదంబం చెట్లు, ఒక్కొక్కటైతే మాత్రం వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు సైజుని బట్టి డివైడ్ చేస్తున్నారు వీళ్ళైతే మాత్రం. ఇవన్నీ కూడా మినీ కదంబం, చిన్నప్పటి నుంచే కదంబం పూలు. ఇదేమో నైట్ క్వీన్, నూట ఎనభై రూపాయలు చిన్న ప్యాకెట్లు అయితే మాత్రం. మంచి స్మెల్ వస్తే నైట్ టైం అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంటే దీని స్పెషల్ ఏంటో తెలుసా, ఇది ఒక క్రేపర్, ఇవాళ కూడా పేరు ఐడియా లేదంట. అన్నీ ఏం చేస్తాయంటే అర్ధరాత్రి ఎండ్ అయిపోతాయి కదా మనకి బ్లూమింగ్ అనేది రాలిపోతాయి. ఇది అలా కాదు, అర్ధరాత్రి పూసేటువంటి క్రేపర్ అనమాట. ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కూడా కదా, అది వన్ థర్టీ టూకి మిడ్ నైట్ ఆ టైంలో ఇది బ్లూమింగ్ స్టార్ట్ అవుతుందంట. మళ్ళీ డే టైంకి వచ్చేసరికి ఈవినింగ్ కల్లా రాలిపోతుంది. చాలా వెరైటీగా ఉంది అదైతే మాత్రం. ఇకపోతే ఇక్కడ చూడండి, ఇది కూడా ముందు చూసి యాపిల్ చెట్టు ఏమో అనుకున్నాను, తర్వాత పూలు చూస్తే కాదని అర్థమైంది. వీళ్ళని అడిగితేనేమో రేట్ తెలియదు అన్నారు, I mean పేరు తెలియదు అన్నారు. రేట్ అడిగితేనేమో పదిహేను వందలు చెప్పారు. ఇది కూడా అంతే, ఇది కూడా ఒక క్రేపర్ వెరైటీయే. గూగుల్లో సెర్చ్ చేస్తేనేమో క్లారిటీ రావట్లేదు. ఎవరికైనా తెలుసుంటే కింద ఆ మినిట్స్ మెన్షన్ చేసేసి ఆ పేరైతే చేయండి. ఇదేమో దానిమ్మ పువ్వు చెట్టు, అంటే దీనికి కాయలు కాయవు, ఓన్లీ ఫ్లవరింగ్ మాత్రమే వస్తుంది. ఇది దానిమ్మ పువ్వు అనమాట. ఇది కూడా ఒక రకమైనటువంటి క్రేపరు, నాలుగున్నర వెయ్యి అయితే పడుతుంది. ఈ విధంగా అల్లుకుంటూ వచ్చేసి ఫుల్ బ్లూమింగ్ అయితే బ్లూ కలర్లో వస్తాయంట, చాలా బాగుంటాయి అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ అదే మనం చూసాం కదా దానిమ్మ పువ్వు, నిజంగా చాలా బాగుంది అది. లోపల హ్యాండ్ పెడితే కీటకాలు అవి తింటది కదా, ఇన్సెక్ట్స్ తింటది కదా.
ఇన్సెక్ట్స్ని క్యాచ్ చేస్తున్నా.
ఓకే, ఎంత పడుతుంది ఇది క్రేపర్?
ఇన్సెక్ట్స్ ఇది ఐడియా లేదు. Six hundred seven hundred అలా.
Six hundred seven hundred పడుతుంది. చూస్తారు కదా, ఇవి వచ్చేసి ఏంటంటే నాన్ వెజ్ ప్లాంట్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వీటిని వచ్చేసి కీటకాలు ఉంటాయి కదా, వాటిని తినేస్తాయి. వీటికి ఆహారం అనమాట. ఎలా అంటే వీటన్నిటికీ ఒక హోల్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ హోల్ని చూసారా? ఈ హోల్ లోపలికి ఎప్పుడైనా కీటకాలు వెళ్తే వాటిని క్లోజ్ చేసేసి వాటిని తినేస్తాయి అనమాట. అదే వీటికి ఆహారం. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ రుద్రాక్ష కాస్ట్ ఏమైనా ఐడియా ఉందన్నా?
పెద్దదని చిన్నదా?
ఇది ఈ సైజ్ ఎంత పడుతుంది?
ఈ సైజ్ అయితే సమ్వేర్ అరౌండ్ త్రీ థౌజండ్ అలా.
చిన్నవైతే
చిన్నవి nine hundred, fifteen hundred and పెద్ద త్రీ థౌజండ్ వస్తుంది.
nine fifteen hundred నుంచి. ఇది చూస్తున్నారా? ఆ మొగ్గలు చూస్తే మీకు అర్థమై ఉంటుంది. మనము శేషాచలం సంపంగి, సింహాచలం సంపంగి అలా చూస్తూ ఉంటాం కదా, దాంట్లో ఇదొక వెరైటీ అనమాట. దీని ఫ్లవర్ కూడా అదే కలర్లో వస్తుందంట. ఇకపోతే ఇక్కడ చామంతులు ఉన్నాయి చూడండి. ఈ చామంతులు అన్నీ కూడా నూట యాభై రూపాయలు అయితే పడుతున్నాయి. కొంచెం పెద్ద పాటు ఇవన్నీ కూడా, కొంచెం చిన్న పాటు ఉన్నాయి, అవి అయితే ఎనభై రూపాయలు, నూట యాభై రూపాయలు అలా అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఒక్కొక్క సైజుని బట్టి ఒక్కొక్క రేట్ అయితే ఉందన్నమాట. అంటే చాలా బాగున్నాయి చూడండి, చూడటానికి అయితే మాత్రం చాలా అందంగా ఉన్నాయి. అంటే కొత్త కొత్త కలర్లు అనమాట. అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ఒకే దగ్గర అన్నీ బ్లూమింగ్ అయిపోయి ఓపెన్ అయిపోయి ఉన్నాయి కదా, అప్పుడు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి చూడటానికి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా కాకినాడ వాళ్ళ ఇవే అనమాట, చామంతులే అనమాట. చాలా అందంగా ఉన్నాయి. వాళ్ళు అదే చెప్పారు, ఇప్పుడు కాదు బ్రో, ఇంకా సీజన్లో సంక్రాంతి టైంలో ఉంటుంది మా దగ్గర, నీ రెండు కళ్ళు సరిపోవు, నేను ఖచ్చితంగా ఇన్వైట్ చేస్తాను, చూపిస్తాను మీకు అని చెప్పారు. ఖచ్చితంగా నేను కూడా వెళ్ళి మీకు చూపిస్తాను ఖచ్చితంగా. ఇవి చూడండి ఎలా ఉన్నాయో, రెండు మిక్స్డ్ కలర్స్ అనమాట, వైట్ అండ్ పింక్, చాలా బాగున్నాయి. ఇకపోతే ఇదేమో స్నో బుష్ అనమాట. అదేవిధంగా క్రిస్మస్ ప్లాంట్ అని కూడా, వైట్ క్రిస్మస్ ప్లాంట్ అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. వీటి రేటు కూడా ఒక్కొక్కటి అయితే మాత్రం ఎనిమిది వందల నుంచి పద్దెనిమిది వందలు, రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా, యాక్చువల్గా దీని పేరు వచ్చేసి వీళ్ళు వచ్చేసి ఇక్కడ నుంచి కాదు, ఇండోర్ నుంచి వచ్చారంట. ఇక్కడ ఏదో ఆల్మోస్ట్ మన రాష్ట్రం అయితే కాదు, వేరే ఇండోర్ వేరే వేరే ఊరు చెప్పారు, అక్కడి నుంచి వచ్చారంట. దీని పేరు చెప్పారు, నాకు అదేమో ఇక్కడ వాయిస్ అంతా రిడ్యూస్ అయిపోయింది, బ్యాడ్ లక్. సో గూగుల్లో సెర్చ్ చేస్తుంటేనేమో నాకు అది తట్టట్లేదు, వాళ్ళు చెప్పిన పేరుకి ఇక్కడ నాకు చూపించే పేరుకి డిఫరెన్స్ నాకు కనపడట్లేదు, అందుకనే నేను మెన్షన్ చేయలేదు, మీరే మెన్షన్ చేయండి తెలుసుంటే. అండ్ ఇవేమో ఎల్లో మందారం ముద్ద వెరైటీ, చాలా బాగున్నాయి, చూసారో లేదో, హైబ్రిడ్ వెరైటీ అనమాట పూర్తిగా. అండ్ ఇగోండి ఇవన్నీ కూడా స్టాల్స్ అనమాట. ఇకపోతే ఇది కూడా ఇది ఒక రకమైనటువంటి చామంతులు, ముద్ద వెరైటీ కాకపోతే చిట్టి చామంతులు. ఇవేమో ఎర్ర కాగడాలు, ఇది కూడా రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అలా అయితే పడుతున్నాయి. ఇక్కడ చూసారా, మనం ఇందాక చూసాం కదా చామంతుల్లో అమెరికన్ వెరైటీ చూడండి. ఇది దీంట్లో ఇంకో కలర్, మనం ఇందాక ఓన్లీ గ్రీన్ ఒకటే చూసాం కదా, ఇప్పుడు చూడండి. యాక్చువల్గా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి రేట్ ఏమో మూడు వందల తొంభై రూపాయలు. ఈ ఈ స్టాల్లో ఈ స్టాల్ దగ్గరికి వచ్చేసరికి మూడు వందల తొంభై రూపాయలు. నేను అదే అబ్జర్వ్ చేస్తే అది మైండ్లో ఇప్పుడు తట్టింది వెంటనే. అక్కడ ఒక రేటు, ఇక్కడ ఒక రేటు ఉందన్నమాట.
మేబీ అడిగితే తగ్గించవచ్చు కొంచెం. ఇంకా యాక్చువల్గా అయితే ఇంక ఈ రోజుకైతే మాత్రం రేట్లన్నీ పడిపోయి ఉంటాయి, ఆల్మోస్ట్ తగ్గించేస్తారు. ఇదేమో చైనా ఆస్టర్ అనమాట. ఒకే దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అంటే ఒకసారి ఒక కలరు, అది కొంచెం ముదిరే కొద్దీ ఏజ్ పెరిగే కొద్దీ ఒక్కొక్క కలర్లోకి షిఫ్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా చూడటానికి, చాలా అందంగా ఉన్నాయి చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు ఈ పూలు. ఇవి అయితే మాత్రం ఒక్కొక్కటి రెండు వందల ముప్పై రూపాయలు అలా అయితే పడుతున్నాయి. ఇకపోతే మనం ఆల్రెడీ చూసాం కదా చైనా బుష్, అదే Christmas snow bush, sorry snow బుష్లు, ఇవన్నీ కూడా అవే అనమాట. ఆకులు ఆ విధంగా స్నో టైప్లో వైట్ కలర్లో అలా చేంజ్ అవుతాయి కాబట్టి దాని పేరు కూడా ఆ విధంగా స్నో బుష్ అని అయితే పెట్టారనమాట. సో ఇక మనం కూడా ఎండ్కి వచ్చి రాబో వచ్చేసాము ఆల్మోస్ట్ అయితే మాత్రం. ఇంక అన్ని స్టాల్స్ అలా తిరుక్కుంటూ కొద్ది కొద్దిగా మీకు చూపిస్తున్నాను. ఇదేమో పీస్ లిల్లీలో ఈ కలర్ చూడండి, యాక్చువల్గా మనం వైట్ చూసాం కదా, ఇది చూడండి ఇటు కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇదేమో మనం ఆల్రెడీ స్టార్టింగ్ మీకు చూపించాను కదా, వేరే వాళ్ళ అంటే వేరే వాళ్ళ గార్డెన్కి సంబంధించి అన్ని ఎగ్జిబిషన్ లాగా పెట్టున్నారు కదా, షో లాగా డెమోలలో. ఆ డెమో వాళ్ళ దగ్గర ఉంది కదా, మనం చూసాం అది. ఇవి చూసారా, ఇవి ఎలా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి మొక్కలైతే మాత్రం. కొన్నిటికి ఏమైపోయిందంటే ఇప్పుడు ఇప్పుడు నేనుండే ఈ షాప్లో మెయిన్ అసలు ఓనర్ లేరు, ఎవరో కొన్ని వర్కర్ ఉన్నారు. ఆయన ఏమడిగినా కానీ తెలీదు బ్రో, తెలీదు బ్రో, తెలీదు బ్రో అంటున్నారు అనమాట. ఇదేమో కాలా లిల్లీ, మీకు రేట్ అయితే మాత్రం పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందలు అయితే పడుతుంది ఈ కాలా లిల్లీ అయితే మాత్రం. దీంట్లో కూడా మనకి మూడు నాలుగు కలర్లు అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఎక్కడైతే మాత్రం ఈ ఎల్లో కలర్ ఒకటే ఉందన్నమాట. చాలా బాగున్నాయి బట్ చూడటానికి ఏదో ప్లాస్టిక్ పూలు ఉన్నట్టే ఉన్నాయి కానీ బట్ అన్నీ ఒరిజినలే. ఇకపోతే ఇవన్నీ కూడా హ్యాంగింగ్లు, ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ వస్తాయి అనమాట. మనం టేబుల్ రోజెస్ ఉన్నాయి కదా, ఆ table roses variety. Standard plant Shoppy అంట, విజయవాడ వాళ్ళదే ఇది, బయట వాళ్ళది కూడా కాదు, లోకల్దే. అంటే ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా different different types of hangings అన్నీ కూడా ఇవి ఆ ఫ్లవరింగ్ వచ్చేటివి అనమాట పూలు. ఇవి వేరు, మళ్ళీ ఫ్లవరింగ్ ఏం రావు. ఆ పక్క ఆ గ్రీన్ ఆ ఎల్లోలో ఉన్నాయి కదా అవి. ఇంక ఇవన్నీ కూడా నార్మల్ వే. ఇది పోతే మాడుగుల హల్వా చాలామంది వినే ఉంటారు ఇన్స్టాగ్రామ్లో. లిటరల్గా చెప్తున్నాను, పీక్స్ అసలు టేస్ట్, నిజంగా చెప్తున్నాను పీక్స్. నేను ఇదంతా హై ప్లే అనుకున్నాను, తర్వాత టేస్ట్ చేసిన తర్వాత తెలిసింది అద్భుతం అంటే అద్భుతం, అసలు అమృతం లాగా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే అక్కడ నెంబర్లు కనిపిస్తున్నాయి కదా, ఆ నెంబర్లో కాల్ చేయండి. వాళ్ళు డైరెక్ట్గా మీకు ఎక్కడున్నా సరే ఆన్లైన్ డెలివరీ చేస్తారు. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.